చైనాలో జరిగిన బాక్సర్ తిరుగుబాటును ప్రపంచ చరిత్రలో ఒక ప్రధాన సంఘటనగా భావిస్తారు. 1899 1901 మధ్య ఉత్తర చైనాలో జరిగిన ఈ చైనా చింగ్ రాజవంశ పాలనలో జరుగుతున్న సంస్కరణలను ఆపడానికి విదేశీయులను తరిమి కొట్టి సంప్రదాయ పాలనను తిరిగి స్థాపించడానికి చేసిన ప్రయత్నం. ముఖ్యంగా దేశంలోని క్రైస్తవ మిషనరీలు లక్ష్యంగా బాక్సర్ తిరుగుబాటు జరిగింది. దీనిని అడ్డుకునేందుకు Britain, France, Germany, Russia, Japan, America, Italy, Australia, హాంగేరీలతో కూడిన కూటమి చైనాకు సైన్యాన్ని పంపింది. అయితే ఇందులో బ్రిటిష్ ఇండియా నుంచి సిక్కు, పంజాబీ రెజిమెంట్లున్నాయి. క్రైస్తవ మిషనరీలు మత మార్పిడి చేసే సంస్థలకు చెందిన వారిని చంపాలని తిరుగుబాటుదారులు భావించారు. వారిని చైనా ద్రోహులుగా చూశారు. చైనా రాజస్థానం తిరుగుబాటుదారులకు మద్దతిచ్చింది. దాంతో తియాన్జిన్లో దాదాపు 800 మంది విదేశీయులు హత్యకు గురయ్యారు. ఇటీవలే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ చైనాలోని తియాన్జిన్లో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఈ నగరం మరోసారి వార్తల్లో నిలిచింది. ఈ యుద్ధంలో పాల్గొన్న ఠాకూర్ గదాధర్ సింగ్ తన 13 మంత్స్ ఇన్ చైనా పుస్తకంలో బీజింగ్ ను విముక్తి చేయడానికి 3000 మంది బ్రిటిష్ సైనికులను పంపారని రాశారు. వీరిలో 1వ సిక్కు పదాతి దళానికి చెందిన 500 మంది సైనికులు, 7వ రాజ్పుత్ బెటాలియన్ కు చెందిన 500 మంది సైనికులు, 24వ పంజాబ్ బెటాలియన్ కు చెందిన 250 మంది సైనికులు, 1వ బెంగాల్ లారెన్స్ కు చెందిన 400 మంది సైనికులు, రాయల్ వెల్ష్ ఫ్యూసిలియర్స్ వైట్ బెటాలియన్ కు చెందిన 300 మంది సైనికులు, హాంకాంగ్ హిందుస్థానీ బెటాలియన్ కు చెందిన 100 మంది సైనికులున్నారు. తిరుగుబాటును అణచివేసిన తర్వాత శాంతిని కాపాడటానికి భారత సైన్యాన్ని అక్కడ మోహరించారు. 1905 మే ప్రారంభం నుంచి 1908 ఏప్రిల్ వరకు 3 సంవత్సరాలు చైనా నగరాలు తియాన్జిన్, లుతాయిలో సిక్కు రెజిమెంట్ ఉంది. ఆ ప్రాంతంలో శాంతి భద్రతలను కాపాడటానికి వారు చాలా ధైర్యంగా సేవలందించారు. ఆ తర్వాత 6 సంవత్సరాల తర్వాత అదే సిక్కు రెజిమెంట్ ఫ్రాన్స్లో తన అత్యుత్తమ జర్మన్ దళాలను ఓడించింది.